హాయ్ అండి, welcome back to my channel. ఇక్కడ మా ఇంటి ముందు ఒక మామిడి చెట్టు ఉంది. మామిడి చెట్టు మీద తేనెటీగలు తేనె పెట్టాయి అనమాట. సో ఫస్ట్లో అది సమ్మర్ హాలిడేస్లో మేము ఊరికి వెళ్ళక ముందు వచ్చాయి. మళ్ళీ మేము ఊరు నుండి వచ్చే వరకు అవి అక్కడ అలాగే ఉన్నాయి. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర వన్ మంత్ అయిందనుకోండి. సో అవి ఎలాగో వెళ్ళట్లేదు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది ఏమో అనేసి మేమే తేనెటీగల నుంచి ఈ విధంగా తేనె తీసామన్నమాట. సో ఫస్ట్ మనం ఒక పెద్ద కట్టెని తీసుకొని కట్టె మీద ఈ విధంగా గడ్డిని కట్టేయాలి. ఫస్ట్ గడ్డి కట్టి కట్టేసిన తర్వాత గడ్డికి ఈ విధంగా మంట పెట్టాలన్నమాట. సో మేము ఈ విధంగా మంట పెట్టేసి మంట బాగా గడ్డికి బాగా మంట వచ్చిన తర్వాత మంటని ఆర్పేయాలి. సో మంటను ఆర్పేసిందంటే అది ఆ గడ్డికి ఈ విధంగా పొగ వస్తుంది కదా. సో ఆ పొగ వస్తుంది దాన్ని తీసుకెళ్ళి తేనెటీగ దగ్గరలో ఈ విధంగా పొగ పెట్టాలి. మరి తేనెటీగకి పెట్టకూడదు, ఎందుకంటే తేనెటీగలన్నీ చచ్చిపోతాయి కాబట్టి కొంచెం దూరం నుండి పొగను పెట్టాలి ఈ విధంగా. సో మేము పెట్టిన ఈ పొగకి ఆల్మోస్ట్ అన్నీ అక్కడ నుంచి వెళ్ళిపోయినాయి అనమాట. అవి అక్కడి నుంచి వెళ్ళిపోయి మళ్ళీ వేరే కొమ్మ మీద కూర్చున్నాయి. లాస్ట్లో చూడండి అవన్నీ ఒక దగ్గర కూర్చున్నాయి. నెక్స్ట్ డే ఆ రోజే వెళ్ళలేదు, నెక్స్ట్ డేకి అయితే అవి కూడా అక్కడ నుంచి కూడా వెళ్ళిపోయినాయి అనమాట. సో ఈ విధంగా మొత్తం పొగ పెట్టి ఆ తేనెటీగలన్నీ వెళ్ళిపోయిన తర్వాత అక్కడ నుంచి ఆ తేనె తట్టుని ఈ విధంగా తెంపుకొచ్చాము. ఫస్ట్లో అయితే చాలా భయం వేసింది, ఎక్కడ తేనెటీగలు కరుస్తాయో లేదా చెట్టు మీద నుంచి తెంపేటప్పుడు ఎక్కడ కింద పడిపోతామో అనేసి. ఇంకా కొన్ని ఒక రెండు మూడు తేనెటీగలు అలాగే ఉన్నాయి దాని మీద, అవి కూడా వెళ్ళిపోయిన తర్వాత కింద ఉన్న భాగాన్ని ఈ సపరేట్ చేసేసాము ఫస్ట్. అందులో అయితే హనీ ఏం లేదు కాబట్టి అవి తీసేసాము. తర్వాత ఇందులో నుంచి తేనె తీసామన్నమాట. ఒక టీ గ్లాస్ అంతా వచ్చింది, కానీ సూపర్ టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఈ విధంగా మేము తేనెటీగ నుంచి తేనె తీసామన్నమాట. చూడండి ఇగో ఇలా ఒక సైడ్కి వచ్చి మళ్ళీ అక్కడ నుంచి కూర్చున్నాయి.